ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు రెండు రహస్యాలు మీ గురించి మీ ఇంట్లో వారికి తెలియబోతున్నాయి. దాంతో మీ స్వగృహంలో చర్చ అనేది మొదలవుతుంది. ఇక ఈ విషయం తెలియడంతో, అంటే ఇప్పుడు సంబంధించిన రెండు విషయాలు మీ ఇంట్లో వారికి తెలియడంతో మీరు చాలా డిస్టర్బ్ అవుతారు. ఆ యొక్క విషయాలను అసలు డైజెస్ట్ చేసుకోలేకపోతారు. ఇదేంటి ఇలా అయిపోయిందని చాలా బాధపడిపోతారు. మరి ఇంతకీ thularasi వారికి సంబంధించి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు మీ గురించి రెండు రహస్యాలు ఏం తెలియబోతున్నాయి, దాంతో మీ ఇంట్లో వారు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు, ఎటువంటి చర్చ పెడతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క గ్రహం కూడా దేనికదే ప్రత్యేకమండి. కుజగ్రహం కూడా మానవ జీవితాలపైన తన యొక్క బలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కుజగ్రహం నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించి తన సంచారాన్ని సాగిస్తుంది. కుజగ్రహం రాశి మార్పుతో పాటు నక్షత్ర మార్పు కూడా అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కుజుడిని డబ్బుకు, ఆనందానికి, శ్రేయస్కు సూచనగా భావిస్తుంటారు కదా. అయితే కొన్ని సందర్భాల్లో మీకు మంచి ఏ విధంగా అంటే 70 to 80% కుజుడి వల్ల మంచి అంటే మంచి అనేది ఈ సమయంలో మీకు జరగబోతుందండి. అదేవిధంగా కాస్త మీకు కొంచెం కాస్త చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. అంటే ఒక 20% మాత్రం కాస్త మీరు అనుకున్న దానికి ఆపోజిట్లో జరుగుతుంది. చెడు అంటే మీకేదో జరిగిపోతుందని కాదు, ఒక 80% మీకు మంచి అనేది జరుగుతుంది. ఒక 20% మాత్రం మీకు మీరు అనుకున్నది ఏదైతే ఉంటుందో అదే తల క్రిందులు అవుతుంది, అంటే రివర్స్లో జరుగుతుందండి. అయితే ముందు మీకు ఎటువంటి మంచి జరుగుతుందో, అదేవిధంగా ఎటువంటి చెడు జరుగుతుంది, ఈ యొక్క కుజుడి ప్రభావం అసలు మీ జీవితంలో ఎలా ఉంటుంది అనేది కనుక చూసుకున్నట్లయితే, అయితే ఏప్రిల్ 3వ తేదీన కనుక కుజుడు కర్కటక రాశిలోకి సంచరించగా, ఆ తర్వాత అండి ఏప్రిల్ 12వ తేదీన కుజుడు పునర్వసు నక్షత్రంలోకి తన సంచారాన్ని ప్రారంభిస్తాడనమాట. అయితే ఇదే సమయంలో కుజుడి గ్రహం మరియు నక్షత్ర సంచారం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా కొన్ని రాసుల వారికి నష్టం కూడా జరుగుతుందండి. అయితే వాటిలో ఒక రాశి ఈ thularasi. దాంతో ఈ రాశి వారి జీవితంలో సంతోషం పెరుగుతుంది. కుజుడు ఏప్రిల్ నెలలో రాశి సంచారం చేయడంతో పాటు నక్షత్ర సంచారం చేయటం వల్ల thularasi జాతకులకు లబ్ధి జరుగుతుందండి. కాస్త మీకు అటు ఇటుగా ఉన్నా కూడా ఎక్కువ శాతం అయితే మంచి జరుగుతుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు కుజుడు డబుల్ సంచారం ప్రయోజనాలను కలిగిస్తుందండి. ముఖ్యంగా కొన్ని రంగాల్లో పనిచేసే వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభం వస్తుంది. కెరీర్ పరంగానూ లాభాలు వస్తాయి. ఇది thularasi వారికి సంపదలను ఇచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. ఇక thularasi వారికి ఏప్రిల్ మాసంలో కుజ సంచారం వలన అనేక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయండి. అలాగే వర్తక వ్యాపారాలు చేసేవారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ టైంలో మీరు అసంపూర్తిగా అంటే అసంపూర్ణంగా ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభపడతారు. మంచి ప్రాఫిట్స్ను గెయిన్ చేస్తారు. కెరీర్ పరంగా వస్తున్న సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేస్తారు. ఇక ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుందండి. అదేవిధంగా కుజుడి యొక్క డబ్బులు సంచారం కారణంగా ఏప్రిల్ మాసంలో thularasi వారికి లబ్ధి అనేది జరుగుతుంది. thularasi జాతకులు ఏప్రిల్ నెల నుంచి విశేషమైనటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు కూడా పురోగతి కనిపిస్తుంది. ఈ టైంలో వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం వల్ల చాలా మంచి అంటే చక్కటి బెనిఫిట్స్ అనేది కలుగుతాయండి. ఇక పూర్వీకుల నుంచి ఆస్తులు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఇక అదేవిధంగా మీరు అనుకున్న పనుల్లో కనుక సకాలంలో పూర్తయితే కనుక మీరు ఏ పని అయితే చేస్తారో ఆ చేసే పనుల్లో విజయం సాధిస్తారండి. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చక్కటి టైం అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి అంటే పెట్టుబడులు మీరు ఏవైతే వేటి మీద అయితే పెట్టుబడులు పెడతారో వాటికి మీకు ఈ సమయంలో లాభదాయకంగా ఉంటుందండి. అదేవిధంగా ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం కాస్త బాగానే ఉంటుంది. అయితే ఎవరికైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో డాక్టర్ వద్దకు వెళ్ళి గుర్తుపెట్టుకుని అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇక ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. మీ యొక్క పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ను చూపిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. ఇక కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయండి. ఇక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంది. పోతే ఇప్పుడు మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, thularasi వారికి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు మీ గురించి మీ ఇంట్లో వారికి రెండు రహస్యాలు తెలియబోతున్నాయని, దాంతో మీ ఇంట్లో అసలు ఒక రకంగా చెప్పాలంటే పెద్ద గొడవ అనేది జరగబోతుందని మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా. ఆ విధంగా thularasi వారికి నిజంగానే ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు రెండు రహస్యాలు మీ గురించి మీ ఇంట్లో వారికి తెలియబోతున్నాయండి. దాంతో మీ ఇంట్లో అనేది ఒక అంటే మీ ఇంట్లో ఒక ఖచ్చితంగా ఒక మీటింగ్ లాగా పెట్టి ఖచ్చితంగా మీరు మిమ్మల్ని నిలదీయడం జరుగుతుందండి. ఎవరైతే మీ పేరెంట్స్ ఉంటారో మిమ్మల్ని ఈ సమయంలో ఖచ్చితంగా నిలదీస్తారు. ఎందుకు ఈ విధంగా చేశారు, ఎందుకు తమని మోసం చేశారని వారు మిమ్మల్ని నిలబెట్టి ఎక్కడైతే మీరు ఎవరినైతే మోసం చేశారో, అంటే మీ ఇంట్లో వారికి చెప్పకుండా ఏ విధంగా అయితే చేశారో అది సంబంధించి ఖచ్చితంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారండి. అయితే ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు వారి దగ్గర దాచినటువంటి ఆ రెండు రహస్యాలు ఏంటి, అసలు మీరు ఈ చర్చ పెట్టడానికి రీజన్ ఏంటి అనేది ఇప్పుడు చూసినట్లయితే కనుక మీలో ఎవరైతే జాబ్ లేకుండా జాబ్లెస్గా ఉన్నారో ఆ విషయాన్ని మీ పేరెంట్స్కి చెప్పరు. ఇప్పుడు ప్రజెంట్ మీరు జాబ్ చేస్తున్నట్లు ఇంట్లో వరకు చెప్తారు, బయట మాత్రం జాబ్లెస్గా ఉంటారు. ఈ విషయం మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సన్నిహితులు తెలిసి ఉండొచ్చు. ఈ విషయం మీ పేరెంట్స్కి వారు తెలియచేయటం వల్ల ఖచ్చితంగా వారు ఈ సమయంలో మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారండి. ఇంకా రెండోది వచ్చేసి, ఎవరైతే మీలో ఎవరైనా ఒక స్త్రీని మీరు ఇష్టపడుతూ ఆమెను పెళ్లి చేసుకోవాలి, లేదు లవ్ చేస్తున్నాము అని మీ ఫ్రెండ్స్కి ఎవరైనా చెప్పి ఉంటే ఖచ్చితంగా వారి ద్వారా ఈ సమయంలో మీ ఇంట్లోని వారికి ఈ విషయం తెలుస్తుందండి. ఈ రెండు విషయాలు, జాబ్లెస్ విషయం కానీ ప్రేమ విషయం కానీ ఎవరైతే దాస్తారో మీ పేరెంట్స్ దగ్గర, ఖచ్చితంగా వారు మాత్రం ఈ సమయంలో మీ పేరెంట్స్కి సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని ఇంత ఇదిగా నమ్మినందుకు మీరు ఈ విధంగా మోసం చేస్తారని మీ పేరెంట్స్ కూడా అనుకోరండి. కాబట్టి వారి బాధను కూడా ఈ సమయంలో మీకు వెళ్ళిబుచ్చుతారు. కాబట్టి thularasi వారు ఎప్పుడు కూడా పేరెంట్స్ దగ్గర ఏది దాయకండి. ఉన్నది ఉన్నట్లు చెప్తే ఒక అబద్ధంతో పోతుందండి. మీరు ఏదైతే ఒక అబద్ధాన్ని, ఒక ఏదైతే జరిగిందో దాన్ని దాయాలని మీరు చూస్తే దానికి ఒకటి కవర్ చేసుకోవడానికి మరొకటి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే ఏది జరిగితే అది అయిద్ది, ఉన్నది ఉన్నట్లు చెప్పుకుంటే మాత్రం thularasi వారికి సంబంధించి ఎప్పుడు కూడా ఎటువంటి నష్టం జరగదండి. మీకు అంతా ఫేవరబుల్గానే ఉంటుంది. అయితే thularasi వారికి నుంచి అంతా కూడా సానుకూలంగా విజయవంతంగా ఉంటుందండి. ఉద్యోగంలో మార్పు కోరుకునేవారు, నిరుద్యోగులు గొప్ప అవకాశాలను అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయండి. వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది, అంటే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇలా అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి ఈ విధంగా రావటం వల్ల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుందండి. ఇక మీకు ప్రతిదీ కూడా అదృష్టదాయకంగా ఉంటుంది. గ్రహ సంచారం కారణంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నందువల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార నిపుణులు ఈ యొక్క రాశి వారికి సంబంధించి లక్ష్య సాధనకు ప్రాధాన్యత ఇచ్చి తమ తమ రంగాల్లో గొప్ప గొప్ప విజయాలను మీ సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక శుభ ఫలితాలను ఈ రాశివారు ఈ యొక్క వారం పొందుకోవడం జరుగుతుంది. ఆదాయ వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయండి. వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెడితే విపరీతమైన లాభాలు ఉంటాయండి. అదేవిధంగా మీ యొక్క గృహంలో శాంతి, సౌఖ్యం నెలకొంటాయి. ఖర్చులు తగ్గడం వల్ల ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందండి. సో చూశారు కదా thularasi వారికి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు రెండు రహస్యాలు ఏం తెలియబోతున్నాయి మీ గురించి మీ ఇంట్లో వారికి తెలిసే ఆ రహస్యాలు వినడం వల్ల వారు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, అదేవిధంగా వారు ఎందుకు మీకు సంబంధించి చర్చ పెట్టడం జరుగుతుంది, దానివల్ల వారు మీకు తెలియజేసేదేంటి, అదేవిధంగా ఈ విధంగా తెలియటం వల్ల మీరు ఎందుకు అంత బాధపడిపోతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.